రండి.
ప్రెసిడెంట్ గారు.
GPF Cherukupalli మండల పాస్టర్స్ ఫెలోషిప్ వారు Right Reverend Bishop JOSHUA DANIEL CHEGUDI గారిని ప్రభు పేరట దేవుని మహిమార్థమై సన్మానిస్తూ ఉన్నాం.
మీ అందరు కలిసి సన్మానం. Thank you అన్న, thank you.
ఆమేన్. తమ్ముడు ఫోటో తీయ.
జై క్రీస్తు, జై క్రీస్తు, జై క్రీస్తు.
జై జై క్రీస్తు, జై జై క్రీస్తు, జై జై క్రీస్తు,
బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, లోక రక్షకునికే, మేల్కొల్పు దేవునికే, మేలు చేయు దేవునికి, విజయమిచ్చు దేవునికి.
జై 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 ఆమేన్, జై.
ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.
అందరికి వందనాలన్నా.
Praise the Lord.
మీ అందరికి నేను చేయాలి.
అన్న భలే వాళ్ళం. Thank you.
Thank you అన్న, అన్నా అన్నా thank you అన్న.
నిజంగా నేనైతే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదన్న. పరిస్థితి ఎట్లా ఉండిద్ది అనుకున్నానంటే, ఇక మేమే ఇక దగ్గరే కదా చీరాలు వెళ్ళి అన్నను కలవాల్సి ఉండిద్దాం అనుకున్నా.
దేవుడు అన్నా
అయితే దేవుడు ఆశ్చర్యమైన కార్యం అన్న, మీరు అసలు ఈ పూట రావడం, మేము మరి ఇట్లా కలవడం, కొన్ని విషయాల్లో అవగాహన రావడం నిజంగా చాలా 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 మంచిదన్న.
thank you అన్న. దేవునికి మహిమ,
మాలో ఒక నూతనమైన ఉత్తేజాన్ని, ఉద్యమాన్ని.
దేవునికి మహిమ, అది రావాలి మనం అందరిలో.
ఆమె నేను కూడా అతి త్వరలో కలుస్తాను. ఆ అవకాశం ఇవ్వండి నాకు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఆ పర్మిషన్స్ విషయం, బ్లూ ప్రింట్స్ అవన్నీ తీసుకొని. Once again thank you so much.
కలవండి కదా. Okay, thank you.
Okay.
మరి అందరికి వందనాలు.
ఇప్పుడు అన్న మా
ఈ రోజు నా బర్త్డే, చిన్న
అవునా?
పేర్లు.
కేక్ కట్ చేద్దాం.
Many many more happy returns of the day.
cake తినిపించాను. Thank you, thank you.